నమస్తే, నేను Vamsi. Welcome to news chips. ఒకవైపు హైడ్రా హడల్, మరోవైపు మూసీ సుందరీకరణ గుబులు. వెరసి హైదరాబాద్ ప్రజలకు కంటి మీద కునుకులేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అటు మూసీ రివర్ బెడ్ పరిధిలోని ఇళ్లకు రెడ్ మార్కులు, ఇటు చెరువులు నాలాల పరిధిలో ఉన్నాయంటూ నోటీసులు. ఇంకేముంది, హైదరాబాద్లోని పలు ప్రాంతాల వారు భయంతో వణికిపోతున్నారు. బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో కొనుగోలు చేసిన వారు నానా హైరానా పడుతున్నారట. హైడ్రా బుల్డోజర్ ఎప్పుడు తమ వైపుకు దూసుకొస్తోందని ఆందోళనకు గురవుతున్నారట. తమ ఇళ్లు బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో ఉన్నాయా, తమ పరిస్థితి ఏమిటని గుబులు చెందుతున్నారు. దాంతో హైదరాబాద్లో హైడ్రాకు వ్యతిరేకంగా నిరసనలు కూడా వ్యక్తమవుతున్నాయి. వీరికి రాజకీయ పార్టీల మద్దతు కూడా లభిస్తుంది. ఆందోళనలు కూడా ఉధృతంగా చేస్తున్నారు. అయితే మొదట హైడ్రాపై ప్రశంసలు కురవగా ఇప్పుడు సామాన్యులు బాధితులవుతున్న నేపథ్యంలో విమర్శలు ఎక్కువ అవుతున్నాయి. దీంతో పలువురు రాజకీయ నాయకులు రకరకాల కమెంట్లు చేస్తున్నారు. హైడ్రా హైదరాబాద్ మీద పడ్డ హైడ్రోజన్ బాంబ్, పర్టికులర్గా పేదల ఇళ్లే టార్గెట్గా ధ్వంసం చేసే కుట్ర అంటూ పొలిటికల్ బ్లాస్టింగ్ జరుగుతుంది. హైడ్రా కూల్చివేతలతో మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నట్టు చెబుతున్న బుచ్చమ్మ కుటుంబ సభ్యులను పరామర్శించారు బీఆర్ఎస్ నేతలు. హైడ్రా తీరుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇది ఆత్మహత్య కాదు, ప్రభుత్వం చేసిన హత్యే అన్నారు. మొదట్లో హైడ్రా కూల్చివేతలను అభినందించిన కేఏ పాల్ ఆంధ్రప్రదేశ్లోనూ హైడ్రా లాంటి సంస్థను ఏర్పాటు చేయాలని ప్రజాశాంతి పార్టీ ఆకాంక్షించినట్టుగా చెప్పారు. నదీ పరివాహక ప్రాంతాల్లో అక్రమంగా కట్టుకున్న ఇళ్లను కూల్చివేయాలంటూ డిమాండ్ చేశారు. తాజాగా హైడ్రా అంటే జనానికి నిద్ర కరువు చేస్తున్న హైడ్రోజన్ బాంబ్ అన్నారు కేఏ పాల్. హైడ్రా అనేది పొలిటికల్ డైవర్షన్ గేమ్ అని మండిపడ్డారు. ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు వచ్చిన ప్రయోగమే హైడ్రా అంటూ ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ ఆరోపించారు. పెద్దలను వదిలేసి పేదల ఇళ్లను కూల్చేసి రోడ్డు పాలు చేస్తున్నారని కేఏ పాల్ మండిపడ్డారు. హైడ్రా కూల్చివేతలు వెంటనే ఆపాలంటూ పాల్ డిమాండ్ చేశారు. ఇప్పటికే రోడ్డున పడ్డ పేదలకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలని కేఏ పాల్ కోరారు. మరోవైపు అక్రమ నిర్మాణాలకు కారణమైన అధికారులపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు హైడ్రాపై హైకోర్టులో పిటిషన్ వేసేందుకు కేఏ పాల్ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనా కేఏ పాల్ ఏది చేసినా సంచలనంగానే ఉంటుంది. సో కేఏ పాల్ ఖచ్చితంగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తారు. అదేవిధంగా రేవంత్ సర్కార్పై విమర్శనాస్త్రాలైతే కొనసాగిస్తూనే ఉంటాను, తను పేదల కోసం నిలబడతాను అంటూ కూడా కేఏ పాల్ చెప్తూ ఉన్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది, హైడ్రాపై ఇంకా దూకుడుగా వెళ్తుందా, పేదలకు ఎటువంటి న్యాయం చేయబోతుంది, పేదలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు త్వరలోనే ఖరారు చేసి పేదలకు చెప్పి, అంటే వారికి సర్ది చెప్పి ఒప్పించి వారిని మెప్పించి తన పని తాను ప్రభుత్వం చేసుకుపోతుందా అనేది చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ news chips. Please subscribe H M T V.